వైసీపీ కీలక నేత బాపట్ల మాజీ ఎంపీ నందిగం సురేష్ ని కాసేపటి క్రితం ఏపీ పోలీసులు అరెస్ట్ చేశారు. ఈరోజు ఆయన హైదరాబాద్ ఒక ఇంట్లో ఉండగా, అంటే టోటల్గా అజ్ఞాతంలోనే ఉంటున్నారు కొంతకాలం నుంచి, ఆయన సెల్ ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా చేసుకుని వాటిని ట్రేస్ అవుట్ చేసి ఆయన్ని అరెస్ట్ చేశారన్నమాట. ఏపీ నుంచి అక్కడికి వెళ్ళి అరెస్ట్ చేశారు. ప్రస్తుతం ఆయన్ని ఏపీకి తీసుకొస్తున్నారు. అయితే కేసుకు సంబంధించిన వివరాల్లోకి వెళితే 2021 అక్టోబర్ 19న, అంటే వైసీపీ గవర్నమెంట్ ఉన్న టైంలో అప్పుడు టీడీపీ ఆఫీస్కి వెళ్ళి వైసీపీకి సంబంధించిన కీలక నేతలు దాడికి పాల్పడ్డారనేది ప్రధానమైనటువంటి కేసు ఇది. దీనిలో తలశిల రఘురాం, లేళ్ల అప్పిరెడ్డి, దేవినేని అవినాష్, nandigam suresh ఇలాంటి కీలక నేతలతో పాటుగా కొంతమంది చోటమోట కార్యకర్తలు కూడా దీంట్లో పాల్గొన్నారు. సీసీటీవీల్లో మొత్తం ఈ సంఘటన అంతా కూడా రికార్డ్ అయింది. ఆఫీసును బద్దలు కొట్టడంతో పాటుగా అక్కడ ఉన్న వారిపై టీడీపీ కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, వాళ్ళపై దాడి చేశారనేది టీడీపీ చేసిన ఆరోపణ. అయితే దీనిపై అప్పట్లో కేసు నమోదైనప్పటికీ కూడా విచారణ ముందుకు సాగలేదు. ఇప్పుడు గవర్నమెంట్ మారింది కాబట్టి మళ్ళీ రీఓపెన్ చేశారు, దాన్ని రీఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. అందులో భాగంగానే అప్పుడు పోలీసులు ఎవరైతే ఉన్నారో అధికారులు ఎందుకు దీన్ని ముందుకు తీసుకువెళ్ళలేదు అనే యాంగిల్లో కూడా ఒక దర్యాప్తు జరుగుతుంది. మరోవైపు వీళ్ళందరూ కూడా గవర్నమెంట్ ఎప్పుడైతే మారి ఇక ఈ కేసు రీఓపెన్ చేస్తున్నారో తెలిసిందో, ఇందులో ఎవరైతే పేర్లు పెద్ద పెద్ద పేర్లు ఉన్నాయో వీళ్ళందరూ కూడా కోర్టుకు వెళ్ళి బెయిల్కి అప్లై చేశారు, ముందస్తు బెయిల్ కోసం. హైకోర్టు దాన్ని ఒప్పుకోలేదు. తర్వాత మేము సుప్రీంకోర్టుకు వెళ్లాల్సి ఉంటుంది కాబట్టి 2 వారాలన్నా మాకు టైం ఇవ్వండి అని అడిగారు. కానీ కేసుని దృష్టిలో పెట్టుకుని ఇప్పటికే చాలా లేట్ అయింది, 2.5 ఏళ్ళు అయిపోయింది కాబట్టి ముందు దర్యాప్తు అయితే కొనసాగనివ్వండి అంటూ కోర్టు వాళ్ళ పిటిషన్ని తోసిపుచ్చింది. దాంతో పోలీసులు వీళ్ళని అదుపులో తీసుకునే ప్రయత్నాలు చేశారు. ఇప్పటికే తలశిల రఘురాం కానీ, దేవినేని అవినాష్ కానీ వీళ్ళందరూ కూడా అజ్ఞాతంలో ఉన్నారు. ఈవెన్ nandigam suresh కూడా ఈ రోజు వరకు కూడా అజ్ఞాతంలో ఉన్నారు. కానీ ఆయన సెల్ ఫోన్స్ సంబంధించి, అంటే ముందు ఉద్దండరాయన పాలెంలో ఆయన ఇల్లు ఉంటుంది, అక్కడికి వెళ్ళారు పోలీసులు. ఆయన అక్కడ లేరని తెలిసి ఆయన సెల్ ఫోన్స్ని ఆ సిగ్నల్స్ ట్రేస్ అవుట్ చేసి హైదరాబాద్లో ఉన్నట్టుగా కనుగొని అక్కడికి వెళ్ళి ఆయన్ని అదుపులోకి తీసుకున్నారన్నమాట. ఇప్పుడు మిగతా నేతలను కూడా వాళ్ళు ఎక్కడ ఉన్నారనేది కూపీలాగే పనిలో పోలీసులు అయితే ఉన్నారు. చాలా అప్పట్లో సంచలనం సృష్టించింది. అంటే ఒక పార్టీకి సంబంధించిన నేతలు, అది కూడా అధికార పార్టీకి సంబంధించిన నేతలు ఇలా విపక్ష పార్టీకి సంబంధించిన కార్యాలయంపై దాడి చేయడం ఎప్పుడు ప్రజాస్వామ్యంలో ఇలా జరగలేదంటే అప్పుడు ఆరోపణలు అయితే చాలా గట్టిగా వచ్చాయి వైసీపీ నేతల మీద కూడా. ఏమైనా రాజకీయపరమైన విభేదాలు ఉంటే వాటిని మాటల ద్వారా తెలుసుకోవాలి లేదా ఇలా కేసుల ద్వారా తేల్చుకోవాలి. కానీ ఇలాగా దాడి చేయడం అనేది కరెక్ట్ కాదనేది అప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఇప్పుడు గవర్నమెంట్ మారింది కాబట్టి యాక్షన్ అయితే తీసుకునే దిశగా అటు గవర్నమెంట్ ఇటు పోలీసులు కూడా కాస్త వేగంగానే పనిచేస్తున్నారు. చూడాలి దీంట్లో ఇంకెంతమందిని అరెస్ట్ చేస్తారనేది, ఎందుకంటే చాలా పెద్ద పెద్ద పేర్లే ఉన్నాయి. మరోవైపు ఇదే కేసుకు సంబంధించి మరొక కోణం, అంటే అది వేరే కేసుగా చూడాలి.
అప్పటి మాజీ మంత్రి జోగి రమేష్ చంద్రబాబు నాయుడు, విపక్ష నేత చంద్రబాబు నాయుడు ఇంటిపై దాడి చేశారని మరో కేసు ఉంది. అది దాంట్లో కూడా ఆయన ముందస్తు బెయిల్ కోసం ట్రై చేస్తున్నారు. ఆయన కూడా అజ్ఞాతంలోనే ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ఓవరాల్గా అయితే కనుక రానున్న రోజుల్లో మరిన్ని ఈ ఘటనల్లో పాల్గొన్న వైసీపీ కీలక నేతల అరెస్టులు అయితే తప్పదని ఇప్పటికే పోలీస్ శాఖకు సంబంధించిన సమాచారం. అందులో ముందుగా జరిగింది nandigam suresh arrest. అలాగే విజయవాడ డిప్యూటీ మేయర్కి సంబంధించిన భర్త కూడా అప్పట్లో ఆయన వైసీపీకి సంబంధించిన వ్యక్తి, ఆయన ఆల్రెడీ పోలీసులు అదుపులో తీసుకున్నారు, శ్రీనివాసరావు అనే వ్యక్తిని ఆయన అంటున్నారు. బట్ అయితే మాత్రం nandigam suresh arrest అనేది వైసీపీకి పెద్ద దెబ్బ, ఈ కేసులో పెద్ద మలుపుగానే చూడాల్సి ఉంటుంది.